గత ముప్పై సంవత్సరాలుగా అభివృద్ధి నోచుకోక, ప్రయాణికులకు సౌకర్యాలు కల్పించక మరుగున పడిపోయి ఉన్న Battiripalem R T C bus stand Nellore region A P S R T C chairman సందర్శించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విలువైన సంపద కలిగిన ప్రభుత్వ ఆర్టీసీ స్థలం గత ముప్పై సంవత్సరాలుగా నిరుపయోగంగా ఉందని తెలిపారు. గత ప్రభుత్వ పథకాలు చేసిన అసమర్థత పాలన వల్ల ఆర్టీసీ రంగం నిర్భయంగా మిగిలిందని, నేడు కోటను ప్రభుత్వంలోని ఏం చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దీనిపై ఒక యాప్ నుంచి ప్రజల సౌకర్యాలు, ఆర్టీసీ ఏ విధంగా సేవలు అందిస్తుందో తెలుసుకునే దానికి ఉపయోగపడుతుందని, దీనిలో భాగంగానే నేడు సందర్శించి ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి మూడు నెలలుగా పనులు పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని తెలిపారు. అనంతరం నెల్లూరు వన్ డిపో డీఎం మురళీకృష్ణకు ఆదేశాలు జారీ చేశారు. ఆయన వెంట deputy E E Fayaz Ahmed, A E Nubhushanam, C I Sunitha మరియు బుచ్చిరెడ్డిపాలెం బీజేపీ నాయకులు కాసా శ్రీనివాసులు, గంజం పెంచల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
వచ్చేనా? టెన్ రూపీసా? ఇదెవరు తీసుకుంటున్నారా? టెన్ రూపీస్ ఇది ఇదెవరు తీసుకుంటున్నారా?
ఇది చేస్తుండ్రు, దొంగ ఇది చేస్తుండ్రు.
సుమంత్రనా? సుమంత్ర
నేను ఇటు జరిగే కొంది నువ్వు ఇటు జరుగుతా ఉంటే వాడేదో.
వస్తా ఉండండి. ఇగో చూడు, నాకు అర్థం కావట్లే.
మా సైడ్ రమ్మా.
చేతులు అంటే కిందకనే వస్తాను నేను చెప్తున్నా, ముందుకు పోతే మాత్రం. ఇంకా ఎవరు బ్రో? ఎవరు ముందుకు పోబాకండి, వెనకాలకి రండి, తెలుసు కదా తీసుకుంటున్నదే.
లేకపోతే మొఖాన్ని పెట్టేసేయండి, నేను వెనకాల నిలబడతాను.
బుచ్చిరెడ్డిపాలెం ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి మున్సిపాలిటీ ఇది. మన పాత జిల్లాలో నాయుడుపేట, సూళ్లూరుపేట, బుచ్చిరెడ్డిపాలెం ఇవన్నీ త్వరితొరిగిన త్వరితగతిన అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రాంతాలు ఇవన్నీ కూడా. అటువంటప్పుడు ఆ స్థాయికి తగిలినటువంటి బస్టాండ్ ఇక్కడ అవసరం ఉంది. సుమారుగా అరవై కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి విలువైనటువంటి బస్టాండ్ ఇది. అయితే దీని ప్రజలు సరిగ్గా మనం ఉపయోగించుకోవాలి. దీంట్లో కావలసినటువంటి వసతులన్నీ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. గత ప్రభుత్వం ఆర్టీసీని ప్రభుత్వంలో కలిపిందే కానీ కనీస వసతులు ఇటు ప్రయాణికులకు కానీ బస్ స్టాండ్లలో కానీ బస్సు కొత్త బస్సులు కొనడంలో కూడా విఫలమయ్యారు. వాళ్ళు చేసిన పని ఏంటంటే ఉన్న బస్ స్టాండ్లన్నింటినీ కూడా తనిఖీ తనఖా పెట్టేసేసి మార్టిగేజ్ చేసి ఆ డబ్బును కూడా వాళ్ళు వాడుకోవడం, దుర్వినియోగం చేయడం జరిగింది. అలా కాకుండా ఇప్పుడు మన యొక్క కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అనుభవజ్ఞులు గారు కాబట్టి ఈ ఆర్టీసీలో ఉన్నటువంటి ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు ఇవ్వాలా. మనకు పాత బస్సుల స్థానంలో కొత్త బస్సులు కూడా కొంటున్నాం. ఇప్పటికే మనకు సుమారుగా రెండు వేల మూడు వందల కొత్త బస్సులు కూడా రావడం జరిగింది. ఎందుకంటే పది లక్షల పైన తిరిగిన బస్సులన్నింటినీ కూడా అవి స్క్రాప్ కింద తీసేస్తారు. రాబోయే రోజుల్లో ఎలక్ట్రికల్ బస్సులు కూడా రాబోతున్నాయి. దానికి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అనుమతి లభించింది. అట్లనే పట్టణాలకు కూడా ఇటు మన నారాయణ గారు, చంద్రబాబు గారు, ముఖ్యమంత్రి గారు పట్టణాలకు కూడా ఏడు వందలు ఎలక్ట్రికల్ బస్సులు అతి త్వరలో కూడా రాబోతూ ఉన్నాయి. రేపు ఆగస్టు పదిహేను నుంచి ఎన్నికల వాగ్దానం ప్రకారం చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఉచిత బస్సు కూడా ఇస్తున్నారు. వీటన్నిటి దృష్ట్యా కూడా బుచ్చి వెంట వెంటనే దీన్ని బాగా చేయించేసి పెయింటింగ్ కానీ అన్ని చేసి ప్రజలకు మరింత అనువుగా తయారు చేస్తాం. ప్రజలు కూడా బస్టాండ్ కాడికి వచ్చి ఈ సౌకర్యాలన్నింటినీ కూడా తీసుకొని ఇక్కడి నుంచి బస్సులు ఎక్కేదానికి ప్రయత్నం చేయాలా, ఆ రకంగా ప్రభుత్వానికి సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్ తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.